Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 26వ తేదీ 5వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
నాలుగు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పినాం.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగా సేద్యానికి గిలాలు రైతులనే వ్యాపారం?
భరోసా బాగుంటాయి. రైతు.
మన రైతు సోదరులు కైరుపుల వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
96 18 22 18 83 3.
96 18 22 18 లాస్ట్ 83 రైట్. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. 1,45,000, 1,45,000గా మరి కనిపిస్తున్నటువంటి దేశ బేరం అయితే తెగిపోయింది. రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడైతే. ఏనా పళ్ళలో ఉన్నాయనా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళు వేసి ఉడిపినా ఇంకా. ఏం చెప్తున్నారు రేటు? 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళ.
గుడికల భాష. నెంబర్ చెప్పండి మీది.
93 47 21 39 40.
93 47 21 39 లాస్ట్ 40. నా మీవేనా కాడి? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు ఉన్నాయి.
రెండు కూడా నాలుగైనా?
రెండు నాలుగు.
ఏం చెప్పినారు కాడి రేటు?
1,35,000.
1,35,000, 1,35,000. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. గెలలు భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
సోమగూడూరు.
సోమలగూడూరు వాసస్సులు. ఏది మండలం దానికి?
నందవరం మండలం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
938162.
938162.
04.
04.
22.
లాస్ట్ 22. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
1.25 చెప్పాను.
1.25, 1,25,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎడం పక్కన ఆరే ఉంది, ఇది అది కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల వాసస్సులు. ఇక్కడే మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
75.
75 69 18 35.
69. 18. 35.
గిల్లలు బాబోతున్నాయా?
బాగోతున్నాను.
అంతే అంటారా పెద్దనా? ఇందాం పెద్దనా, దాంట్లో ఏముండదు. పెద్ద ఆయన పేరు? ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? టోపీ వాసేసలు. ఏ సంతకు వచ్చినారబ్బా? దూడలకే కిలారివే సీమవే ఈవిడలోనే అడిగినారా?
అడతాము, 1.25 చెప్తాడు.
మీరు ఎంత అడిగినారు?
ఇంకా అడిగితే అడతాము.
అడుగుతున్నారు. దాంట్లో ఏమన్నా జబర్దస్త్.
బాగుంది.
ఫ్రెండ్స్ మరి ఈ వారం వ్యాపారం సరుకు మంచి కట్టలతో కనిపిస్తుంది కదా, బాగానే ఉన్నది. ఏనా పళ్ళలో ఉన్నాయా? అన్నీ కలిపినాయి? ముర్రలతో ఉన్నాయా కాయలతో? ఏం చెప్తున్నారు కడి రేటు?
2.20.
2.20, 2,20,000 ఫ్రెండ్స్. మరి 2,20,000 చెప్తున్నారు. తీసి తీసి అన్న ఉంది కదా.
नहीं, मैं नहीं हूँ, मैं बाजार में।
గిరాల భరోసా వానాయా?
ఎడన కట్టుకున్నా మురవని.
ఎక్కడి నుంచి వచ్చారనా? హెచ్మూరు అని, పెద్దకడబూరు మండలం, కర్నూలు.
నంబర్ సెల్ ఇంటికల్లో.
ఏ అన్న చెప్తున్నాను.
96 52 83 94 91.
96 52 83 94 లాస్ట్ 91 కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. భరోసా అయితే రైట్.
RS full ఇంకా.
ఇవేం చెప్తున్నా కిలారి పెద్దవి?
1.30.
1.30, 1,30,000, 1,30,000 గాను. మొత్తానికి కట్టంతా మీవేనే? ఎక్కడి నుంచి ఇచ్చారు?
జగ్గపురం.
జగ్గాపురం వాజెస్. 95 73 43 56 లాస్ట్ 25.
73 43 56 25.
ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారం ఈ వారం పోల్చుకుంటే మొన్న పోయిన వారమే మార్కెట్ మంచి రద్దీతో కనిపించింది. ఈ వారం పోయిన వారం లాగైతే లేదు. చూస్తున్నారు కదా సంత కూడా మన వారమే బలం అన్నట్లు. ధరల విషయానికి వస్తే ఇంకా చెప్పలేము, ముందుకెళ్ళిపో. ఏం చెప్పినారు?
1 10 10.
1 10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏ
ఏమన్నా పండ్లు కడబండ్లు సన్న.
ఇవే కదా, రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కొడుకు రైతు.
చిన్న కడూరు వాసేసారు రైతులు. భరోసా బాగున్నాయా గిలాలో?
భరోసా.
నెంబర్ చెప్పండి.
93 98 98
93 28. సారీ ఫ్రెండ్స్ మరి 98 48 70 లాస్ట్ 90.
48 70 90. 90.
ఏమి ఈ వారం పెద్దగా అయితే సొంత ఎద్దు సరుకు చాలా తక్కువ ఉంది, ముందు ఉంటుంది. మరి వెళ్ళిపోద్దాము. చెప్తున్నారు కదా చేతపు గిత్తలు. ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినాయా?
అన్ని కలిపి.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,25,000.
1 25, 1,25,000గా చెప్తున్నారు.
25.
అబ్బు ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం మొత్తానికి?
మూడు జతలు వచ్చింది.
మూడు జతల్లో మరి ఇవి ఉన్నాయా పోయినాయా అన్నీ?
ఇంకా ఉండదు, ఉండదు ఈ జత.
ఇంకా ఉన్నాయి.
అక్కడే ముగిది.
ముగితి వాచెస్.
నంబరా?
79 89 00 85 85.
79 89 00 85 లాస్ట్ 8. దానికి
బాగున్నది చూడు.
పళ్ళు
నాలుగు వల్ల అన్నీ వేసేది ఒకటి కడాల బల్పులు.
యాద నాలుగు పళ్ళు ఉందాబా?
ఇది
ఇదే నాలుగు పళ్ళు ఉన్నదే, అది అన్నేసింది. ఏం చెప్పిన రేటు?
1,10,000.
1,10,000, 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. రెండు జతనే ఉన్నాయా, కలిపినారా మీరు?
లేదు జత ఉంది.
జతనే ఉన్నాయి. మరి ఎవరైనా ఇస్తే ఒకటి మాట్లాడుకోవచ్చా? నాలుగు పళ్ళది
మాట్లాడితే ఒకటి ఎవరు వచ్చినా ఒకటి జత గుడికెళ్ళ.
జతే అమ్ముతామంటారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? మన గుడికెళ్ళ వాసెస్లు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 91 77 14 87 లాస్ట్ 47. 1 5 1,05,000, 1,05,000. ఏనా పళ్ళు? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెళ్ళ వాసు. నెంబర్ చెప్పండి. 99 66 36 00 లాస్ట్ 61.
యా ఊరికి నీకేమప్పు పని అదే పొలుగు పెట్టే కాడ పోయేదా మరి నాన్న ఉండవా?
ఏం చెప్పినారన్నా?
128.
128, 1,28,000గా చెప్తున్నారు. మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఓ కడదాల మలుపులో.
మళ్ళీ పుల్లలో ఉన్నాయి. రైట్ ప్రభా.
1.20 చెప్పాను.
1.25, 1,25,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా? నమస్తేనా? కలిపినాయి.
కొత్త పండ్లు, కొత్త కళ్ళు.
అట్లాంటివే. భరోసా బాగున్నాయా?
బాగుండవు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాలాపురం.
ఎస్ నాగలాపురం వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
93 47 59 54 27.
93 47 59 54 లాస్ట్ 27. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరి కందనాథి వాసస్సుల కట్ట ఇది కనిపిస్తుంది. అవునా?
తాతగాడు
గోధుమ పూలు ఏం చెప్పినారు?
1.35 చెప్తున్నా.
1.35, 1,35,000 కానీ పళ్ళు రెండు కూడా అవతలవి.
నాలుగు పళ్ళు, రెండు నాలుగు పళ్ళే. అవి నాలుగు పళ్ళే, అవి 1.20, అవి నాలుగు పళ్ళే.
రేటు 1.20. భరోసా
అన్ని గ్యారెంటీ గెలిమట్టినా డబ్బులు లేని వాళ్ళు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
మన కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
799 52 17 442.
799 52 17 442. Right. ఏం చెప్పిన రేటు ఇవి? 1.10. మన సంతనాలాపురం వాసిలో గోపాలన్న గారు 1,10,000 అనగా.
కాలు కొంత నీట్ ఇది. నీ వీడియోలు ఎప్పుడు చూస్తుంటాము.
Thank యూనా.
కాలు ఒక్క నీట్ ఇదినా.
అదే అన్న, thank యూనా. మంచిదే చెప్పినది.
96 76 58 35 38.
96 76 58 35 38 అన్నా.
ఏనా అయిపోయింది బేరము? చూస్తున్నారా బాబు? ఏనా పైన ఎన్ని పళ్ళు? రేటు 1.25, 1,25,000. చూడడానికి వెళ్తున్నారు మరి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.35, 1,35,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి ఇది.
9346251901.
9346251901. గెలాలు బాబోతున్నాయా భరోసా?
భరోసా, రెండు సైడ్లు పోతున్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఇదేంది ఒకటే కనిపిస్తుంది మనకు. జబర్దస్త్ చూస్తావు కదా. రైట్ రైట్, ఒకటే ఉండదే. ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది.
కలిపింది. ఏ పక్క చేద్దాంలా?
రెండు పక్కల పోతుంది.
ఎడం పక్క గ్యారంటీనే. రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
తోవి.
టోబీ వాసెస్. ఏం చెప్పిన రేటు?
74.
74,000, 74,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. 9959333602 లాస్ట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం సంత విషయానికి వస్తే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మార్కెట్ అయితే ఈ వారం పెద్దగా అయితే ఏం లేదు. పళ్ళ సైజు ఒంగోలు దూడలు అయితే పోయిన వారం కంటే బాగానే వచ్చాయి, చూస్తున్నారు కదా. ఇవి ఏనా పళ్ళు?
మావే పనులు వేసలేవు.
రెండు కూడా పళ్ళ దూడలు. ఏం చెప్పిన రేటు?
72.
72,000, 72,000గా చెప్తున్నారు. మరి ఏమన్నా సాగినాయా?
ఏం సాగలేవు కాడు మనోడు గారు
ఏ వారిని ఎక్కడి నుంచి వచ్చారా?
పుట్టపాశం.
పుట్టపాశం వాసెస్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9951496480.
99514964 last 80. ఏం చెప్తున్నారు దూడలు?
75 చెప్పలే. 75.
75,000, 75,000 చెప్తున్నారు మరి కదా. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
ఈ వారానికి ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
రెండు ఆడ సీమ వీడే సీమ దింపగా ఆడుగా తెల్లవే.
సీమవు కదా ఎద్దులు, అవి దింపిన తెల్లవి. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెల మండలం, పిలువల గ్రామం. 03 88 22 6
9603882269.
ఇవా.
ఫ్రెండ్స్, మరి పళ్ళు వరుసలో కానివ్వండి, పాల పళ్ళ దూడలు అయితే ఈ వారం చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. కిలారికి సంబంధించి మరి ఉదయాన్నే కూడా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. చూస్తున్నారు కదా సంత అయితే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.